బెంగళూరు నుంచి, శ్రీకాకుళం నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి, హైదరాబాద్ నుంచి అక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తున్న ఆత్రేయపురంలో ఏర్పాటు చేసినటువంటి ఉత్సవాలకు సంబంధించి మనం చూసాం. మా ప్రతినిధి శ్రీనివాస్ అందించారు. ఇక కాకినాడ చుట్టుపక్కల ప్రాంతాల్లో పందెం బరులు ఏర్పాటు చేస్తున్నారు. కోడి పందాలకు సర్వం సిద్ధం చేస్తూ ఉన్నారు. 3 రోజుల పాటు కోడి పందాలు ఘనంగా జరగబోతున్నటువంటి పరిస్థితి. మా ప్రతినిధి సాయి సుధీర్ జాయిన్ అవుతూ ఉన్నారు. బరులు ఏ విధంగా ఏర్పాటు చేశారు, ఎట్లాంటి ప్రత్యేకతలు ఉన్నాయి అక్కడ? Sai Sudheer.
Thank you Chakri. Godavari జిల్లాలో కోడి పందాలకు సర్వం సిద్ధమైంది. 3 రోజుల పాటు పండగ, 3 రోజుల పాటు ఖచ్చితంగా కోడి పందాలు ఉంటేనే సంక్రాంతి అనేది గోదావరి జిల్లాలో ముందు నుంచి ఉంటుంది. దానికి అనుగుణంగానే ఎక్కడికక్కడ జిల్లా వ్యాప్తంగా దాదాపు 100కు పైగా బర్రెలు ఏర్పాటు చేశారు. ఎక్కడికక్కడ బారికేడ్లు, ఫినిషింగ్లు, విఐపీలు, అదేవిధంగా విఐపీలు మాత్రం చూడడానికి ప్రత్యేకంగా అరేంజ్మెంట్స్ ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇప్పటికే దానికి సంబంధించి నిర్వాహకులు కూడా ఏర్పాట్లు చేశారు. ఏంటి ఎట్లా ఉండబోతుంది ఏంటి
ముందుగా NTV వారికి సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు. ఈరోజు ఏంటంటే సాంప్రదాయంగానే ఆడతాం, కత్తులు కట్టకుండా ఏదో మా గోదావరికి జిల్లాల వారికి కోడి పందాలు అన్నది మా సాంప్రదాయమైన క్రీడ. ఈ క్రీడని మేము ఆ సామరస్యంగా ఏ గొడవ గొడవ లేకుండా ఏదో చిన్న చిన్నగా ఆడుకుంటాం మా ఊరోళ్ళ తరపుని. రేపొద్దున ఎప్పుడు కూడా హైకోర్టు స్టే ఇచ్చింది, కానీ దాన్ని అంత లేకుండా మేము అందరూ ఆడుకుంటూ అక్కడ మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో నిన్న మొన్న కూడా ముగ్గులు పోటీలు పెట్టడం జరిగింది. అదేవిధంగా ఈ
అంటే ఎన్ని జరుగుతాయండి 3 రోజులు ఎన్ని పందాలు జరుగుతాయి?
3 రోజులు అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ప్రకారం తక్కువ తక్కువలో చూసినా ఒక 60-70 పందాలు జరుగుతాయండి. ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా వేరే జోదాలు గట్రా ఎటువంటి కూడా ఇక్కడ ఆడటం జరుగుతుంది.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు?
చుట్టుపక్కల జిల్లాల నుంచి మా పెద్ద నియోజకవర్గం నుంచి అందరూ కూడా చాలామంది వస్తుంటారు. అందరూ కూడా ప్రశాంతంగా ఆడుకుని ఏ గొడవ గొడవ లేకుండా చూసుకుంటూ మేము ఈ కార్యక్రమాన్ని ఈ సంక్రాంతి 3 రోజులు కూడా మా సర్కిల్లో ఆహ్లాదకరంగా చేసుకుంటాము.
నువ్వు అట్లా చూస్తే ఆడతారా? మీరు ఆడతారా చూస్తారా అంతేనా?
మేము అంతా కూడా టీడీపీ నాయకులు, జనసేన మన చీకట్ల వెంకటేష్ గారితో ఉంటాం. మేము ఈ గ్రామంలో ఏ గ్రామంలో జరగని గ్రామంలో ఎక్కడ పెద్దాపురం నియోజకవర్గంలో ఎక్కడా జరగనంతగా ఈ పనసపాడు గ్రామంలో జరుగుతుంది.
మీరు ఆడతారా పందాలు ఆడతారా?
మేము పందాలు ఇక్కడ లక్షల్లో కూడా జరుగుతుంది, వేలల్లో జరుగుతుంది. పందాల్లో పార్టిసిపేట్ చేస్తాం. మా ఆనందాన్ని ఈ 3 రోజులు పంచుకుంటూ మా ఆనందాన్ని ఉత్సాహాన్ని మరింత అద్భుతంగా పెంచుకుని పంచుకుంటాం. ఈ ప్రజలందరూ కూడా మేము వెంకటేష్ గారి చుట్టూ ఉంటూ ఎప్పుడు ఆడుతూ ఉంటాం.
చూసుకోవచ్చు, ఇతర ప్రాంతాల నుంచి ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చి ఇక్కడ కోడి పందాలు చూడడానికి ఇంట్రెస్ట్ చూపుతున్నారు. దానికి అనుగుణంగానే నిర్వాహకులు ఏర్పాట్లు చేస్తున్నారు. యూత్ కానీ అదేవిధంగా ఇతర ప్రాంతాల్లో ఉన్న హైదరాబాద్ కావచ్చు, అదేవిధంగా బెంగళూరు ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు కూడా తమ సొంత ప్రాంతాలకు వచ్చి ఈ సంక్రాంతి సెలబ్రేషన్స్ లో పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా సంక్రాంతి అంటేనే ముందుగా గుర్తొచ్చేది ఈ ప్రాంతాల్లో గోదావరి జిల్లాలో కోడి పందాలు మాత్రమే. కోడి పందాలకు అనుగుణంగానే ఏర్పాట్లు చేస్తారు. అట్లా ఎంజాయ్ చేస్తారు మీరు? ఎక్కడి నుంచి వస్తారు? ఇక్కడ లోకలేనా? ఇది చూసుకోవచ్చు. అంటే ఎక్కడికక్కడ బారికేడ్లు ఏర్పాటు చేయడం, మరొక వైపు ఫినిషింగ్ ఏర్పాటు చేయడం. కేవలం కొన్ని చోట్ల అయితే పెద్ద బర్రెల దగ్గర అయితే పాసులు కూడా ఏర్పాటు చేశారు. పాసులు ఇచ్చి బౌన్సర్లు ఏర్పాటు చేసి ఆ బౌన్సర్లు పాసులు ఉన్న వాళ్ళని మాత్రమే లోపలికి అలౌ చేసే పరిస్థితి కనిపిస్తుంది. దానికి అనుగుణంగానే జిల్లా వ్యాప్తంగా కాకినాడ, పెద్దాపురం, పిఠాపురం, ఇట్లా జగ్గంపేట, ఇట్లా ప్రత్తిపాడు మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపు 100కి పైగానే పెద్ద బర్రెలు ఉన్నాయి. మరొక వైపు కడపలో చూసుకున్నట్లయితే మొత్తం 3 రోజుల పాటు 63 రోజుకి 21 చొప్పున మొత్తం 63 పందాలు జరుగుతాయి. 63 పందాల్లో మెజార్టీ పందాలు ఎవరైతే విజయం సాధిస్తారో వాళ్ళకి కారు గిఫ్ట్గా ఇస్తామని నిర్వాహకులు ప్రకటించారు. దాంతో దానికి సంబంధించిన ఆ బరిపై ఎక్కువగా ఆసక్తి కనిపిస్తుంది. మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా కోడి పందాలకు సంబంధించి సర్వం సిద్ధమైంది. రేపటి నుంచి కోడి పందాలు జరిగినాయి. 3 రోజుల పాటు కాయరాజా కాయ అనడానికి నిర్వాహకులు ఏర్పాట్లు చేశారు.